మళ్ళీ ఇప్పుడు ప్రమోద్ రెడ్డి చెప్పినట్టు ప్రైవేట్ల తేమ తగ్గుతుంది ఎట్లా, ప్రభుత్వంలో తగ్గదు ఎట్లా? ఇన్ని తూకంలో జిన్నింగ్లలో L1, L2, L3 జిన్నింగ్లు పెట్టి L1 పూర్తి అయినాకనే L2లకు పోలా, L2 పూర్తి అయినాకనే L3లకు పోలా. ఇయ్యోడొచ్చింది 18 జిన్లు 20 జిన్లు ఉన్నాయనుకుందాం, CCI తీసుకున్నది. దాంట్లో ఏమైంది, L1 first తీసుకున్నారు ఒక 5 6 జిన్లు, 10 జిన్లు. L1 అని ఇప్పుడు స్లాట్ బుక్ అవుతుంది. ఇక L1 అయినాక మిగతా జిన్నింగ్లలో ఏం ఖాళీ ఉంటాయి కదా. అంటే ఒకటే జిల్లాకి ఎందుకు పోవాలా? నువ్వు L1, L2, L3 ఎందుకు పెట్టినావు? 18 జిల్లాలు ఎన్నకన్నా పోతారు రైతు. ఇట్లా అనేకమైనటువంటి నియమ నిబంధనలు పెట్టి ఏదో పొమ్మను లేక పొగ పెట్టినట్టు అంటారు. కొనలేక మేము కొనము అని చెప్పలేక ఇవన్నీ కథలు పెట్టించి రైతులను నడ్డి విరిచి ఈ రకంగా అటు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే మనకు తెలుసు, అన్ని పంటలకు 500 బోనస్ ఇస్తామని చెప్పింది. ఇవాళ ఒక్క పంటకు బోనస్ లేదంటే మీకు తెలుసు. అంటే ఇద్దరు కలిసి 75% కేంద్రం నష్టం చేస్తుంది రైతుల్ని. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే అంతకంటే ఎక్కువ ఎన్ని చెప్పిందో మనందరికీ తెలుసు. మరి ఈ రెండు ప్రభుత్వాలు కలిసి ఇలా రైతుల్ని సర్వనాశనం చేసే పరిస్థితి తీసుకొచ్చి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందంటే ఒకసారి మీరు చూసి నిన్న లక్ష్మీపూర్ పోయినాం.